ఉస్తాద్ టీజర్లో పవన్ కళ్యాణ్ గాజు గ్లాస్ చూపించడంపై ఎలాంటి నిషేధం లేదన్నారు ఏపీ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా. టీజర్ను పరిశీలించిన తర్వాత తదుపరి నిర్ణయం తీసుకుంటామన్నారు. మరోవైపు ప్రచారంలో పాల్గొన్న కొంతమంది వాలంటీర్లను సస్పెండ్ చేశామని తెలిపారు.
కలెక్టర్ లెవెల్లో ఉంటే కలెక్టర్, లేకపోతే నా లెవెల్కి పంపించాలంటే, అదర్వైజ్ ఈసీఐ లెవెల్ పంపించాలంటే నా ద్వారా పంపించాలి. సో బేసికలీ అదే, we both complaints are coming against both regular employees, contract employees as well as volunteers మీద కూడా వస్తుంది. We will inform you, but total number of persons ఎవరి మీద ఈ రోజు దాకా యాక్షన్ తీసుకుంది 46. మళ్ళీ ఈ రోజు కూడా కొన్ని ఎంక్వైరీ నడుస్తున్నాయి. It is continuous process. మేము will keep on giving you information daily basis మీద ఇస్తాం. దాంట్లో 40 కేసులు వాలంటీర్స్ మీద ఉన్నాయి. ఆ క్రిమినల్ కేసెస్కి నేను సెపరేట్గా ఇస్తాం, because I have information about ప్రస్తుతం ఎంతమందిని తీసేశారు. క్రిమినల్ కేసెస్ ఏ ఏ కేసు మీద, కొన్నింటి మీద ఉన్నాయి, కొన్నింటి మీద లేవు. As I said, criminal case అంటే వాళ్ళు స్వయంగా వెళ్ళి పబ్లిసిటీ చేస్తే that comes under criminal case. But if he's only, for example, కొన్ని చోట్ల వెళ్ళి మీటింగ్లో ఉన్నారు, that is violation of MCC, అప్పుడు తీసేయాలి.